హాయ్ అండి, టేస్టీగా క్రిస్పీగా ఉండే goduma gottalu prepare చేసి చూపిస్తున్నాను. వీటిని gavvalu అని కూడా అంటారు. చాలా టేస్టీగా ఉంటాయి. ప్రాసెస్ చూద్దామండి. ముందైతే ఈ గ్లాస్తో 2 గ్లాసుల గోధుమ పిండి, అదే గ్లాస్తో ఒక గ్లాసు గోధుమ రవ్వ, అదేనండి సూజీ. మీరు ఈ కొలతలతో చేస్తే కనుక మీకు పర్ఫెక్ట్గా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు ఇదే గ్లాస్తో ఒక గ్లాస్ షుగర్ తీసుకోండి. షుగర్ మాత్రం మనం పౌడర్ చేసేసి వేసుకోవాలండి. అప్పుడే మొత్తం మిక్స్ చేయడానికి మనకి కొంచెం ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా షుగర్లా వేసేయొద్దు, ఇలా మనం గ్లాస్తో కొలిసేసి దీన్ని పౌడర్ చేసి వేసుకోవాలి. అలానే రుచికి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకొని, ఇందులో చాలామంది మైదా పిండి కలుపుతారండి. అది హెల్త్ పరంగా మనకి మంచిది కాదు కాబట్టి నేను యూజ్ చేయట్లేదు. మీరు ఒకవేళ కలుపుకోవాలంటే కలుపుకోవచ్చు. అలానే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసేసుకోండి. నెయ్యి వేయడం వల్ల మనకి ఇవి గుల్లగా వస్తాయి అన్నమాట. అలానే షుగర్ పౌడర్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఏంటి అంటే డాల్డా యూజ్ చేస్తారండి. డాల్డా కూడా హెల్త్కి మంచిది కాదు. అందుకనేసి కొంచెం ఆయిల్ అనేది వేడి చేసి వేసుకుంటే మనకి చాలా చాలా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. చాలామంది ఇందులో వంట సోడా కూడా యూజ్ చేస్తారు. నేను అది కూడా వేయట్లేదు. మనకి దీంతోనే మనకి కాజాలు అనేవి చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం దీన్ని చపాతీ ముద్దలా కలుపుకోవాలన్నమాట. ఒకేసారి వాటర్ అనేది యాడ్ చేయొద్దండి, ఎందుకంటే పలచన అయిపోయిందంటే మనకి చేయడం చాలా కష్టంగా ఉంటుందన్నమాట. ఇలా చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. మొత్తం మనం ముద్దలా చేసేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా మనకి ఉండలా చుడితే ఇలా రావాలన్నమాట. సో ఇప్పుడు దీన్ని కలిపేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయినా దీన్ని రెస్ట్ ఇచ్చేస్తే మనకి చేసేటప్పుడు చాలా సాఫ్ట్గా వస్తాయన్నమాట. సో ఇలా కలిపేసి ఏదో ఒకటి మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కనైతే పెట్టేసేయండి. హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చేసిన తర్వాత ఒకసారి ఇంత మళ్ళీ బాగా కలిపేసుకున్న తర్వాత చిన్న చిన్న ఉండల్లా చేసుకోండి. చేసేసుకొని ఇలా గోధుమ గొట్టాలు చేసుకునే పీట ఉంటుంది కదండి, సో దాని మీద జస్ట్ వేలుతో ప్రెస్ చేసేసి ఫోల్డ్ చేసుకుంటే మనకి గోధుమ గొట్టాలు అనేవి రెడీ అయిపోతాయండి. ఇంకా సింపుల్ ప్రాసెస్ చెప్పాలంటే మనకి ముందే ఉండలు అనేవి ప్రిపేర్ చేసేసి పెట్టేసుకుంటే మనం ఈజీగా చేసుకోవచ్చు. ఒక ఇద్దరు చేశారనుకోండి, ఒకరు ఉండలు ప్రిపేర్ చేసుకుంటే ఒకరు ఒత్తేసుకుంటే ఇంకా చాలా ఈజీ అయిపోతుంది అనమాట. సో మనం గొట్టం అనేది ఎంత సైజులో చేస్తున్నామో దాన్ని బట్టి మనం ముద్ద అనేది తీసేసుకోవాలండి. చూసారు కదా, ఇలా చిన్న సైజు చేసుకోవచ్చు, పెద్ద సైజు చేసుకోవచ్చు. ఇంకా మీకు ఈజీ ప్రాసెస్ కావాలంటే ఇలా పీట కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసేసి మన చపాతీలు ఒత్తే కర్ర ఉంటుంది కదండి, సో దాంతో జస్ట్ ఇలా రోల్ చేసేసి ఫోల్డ్ చేసుకుంటే చాలా ఈజీ అనమాట. అంటే క్విక్గా మనం తక్కువ టైంలో అన్నీ ప్రిపేర్ చేసేయచ్చు అనమాట. మనకి షేప్ కూడా కరెక్ట్గా వస్తుంది. సో నేనైతే ఈ ప్రాసెస్లోనే చేస్తాను. సో మీకు రెండిట్లో ఏది నచ్చితే మీరు అలా చేసుకోవచ్చు అండి. చూడండి, ఇలా అయితే చాలా ఈజీగా ఫోల్డ్ చేసుకోవచ్చు. అంచులు మాత్రం కొంచెం ప్రెస్ చేసేసుకోండి. ఇలా ప్రెస్ చేసుకుంటే మనకి ఆయిల్లో వేసేటప్పుడు ఊడిపోవన్నమాట.
ఇప్పుడు కొంచెం సేపు ఆరనివ్వాలండి. ఫ్యాన్ కింద పెట్టేసుకొని ఒక కాటన్ క్లాత్ మీద మనం ఇవి తయారు చేసి వేసుకొని కొంచెం సేపు ఆరిన తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టి మాత్రమే వీటిని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెడితే తొందరగా కలర్ వచ్చేస్తాయి, సో మెత్తగా అయిపోతాయి అన్నమాట, అంత టేస్ట్ ఉండవు. అందుకని మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా వేయించుకుంటే కనుక ఇలా మొత్తంగా కలర్ వచ్చిన తర్వాత తీసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. పిల్లలు అడిగేటప్పుడు మాత్రం ఈ విధంగా మనం ఫాస్ట్గా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చూసారా, ఇలా మనకు కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని తీసేసుకొని మనకి చిల్లుల గిన్నె ఉంటుంది కదా, సో అందులో వేసేసుకోండి. ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే కిందకు జారిపోతుంది అనమాట. సో ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న వీటిని మాత్రం 8-8 కంటైనర్ డబ్బాలు ఉంటాయి కదండి, సో అందులోనే మనం వీటిని స్టోర్ చేసుకోవాలి. కొంచెం గాలి తగిలినా కానీ మెత్తబడిపోతాయి. ఇలా చేసుకుంటే మనకి 15 డేస్ పైన మనకి ఇవి ఇలానే క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. మనం సైజు ఇలా పెద్దవి చేసుకోవచ్చు, పిల్లలు తినాలంటే ఇలా చిన్న చిన్న గవ్వల్లా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ కొట్టి షేర్ చేయండి. అలానే ఈ రెసిపీని మాత్రం డెఫినెట్గా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ అయితే చేయండి please. Thank you for watching.